పేటోంగ్‌టార్న్ షినవ్రత 37 ఏళ్ల వయసులో థాయ్‌లాండ్ నూతన ప్రధానిగా ఎంపికై చరిత్ర సృష్టించింది. తన తండ్రి పాలనలో అనుసరించిన విధానాలకు మార్పులు తీసుకురావాలన్న లక్ష్యంతో పనిచేస్తోంది పేటోంగ్‌టార్న్. ఆమె రిలాక్స్డ్ వ్యయ విధానాలతో వృద్ధిని పెంచి దేశ ఆర్థిక సమస్యల్ని పరిష్కరించే దిశగా పనిచేయనుంది. థాయ్‌లాండ్ మాజీ ప్రధాని తక్సిన్ షినవత్రా చిన్న కుమార్తెనే పేటోంగ్‌టార్న్. తక్సిన్ మీద అవినీతి ఆరోపణలు రావడంతో దవి నుంచి తొలగిస్తూ కోర్టు తీర్పిచ్చింది. ఆయన దేశం విడిచి విదేశాల్లో ఆశ్రయం పొందుతున్నారు. దాంతో తండ్రి స్థాపించిన ఫ్యూ థాయ్ పార్టీకి పేటోంగ్‌టార్న్ పెద్ద దిక్కుగా మారింది. పేటోంగ్‌టార్న్ ఓ ప్రధాని కూతురైనప్పటికీ 15 ఏళ్ల వయసులోనే పార్ట్‌టైం ఉద్యోగం చేసి ఆశ్చర్యపరిచింది. కెరీర్ పరంగా, వ్యక్తిగతంగా పలు సవాళ్లను ఎదుర్కొని విజయం సాధించి ఎందరికో స్ఫూర్తిగా నిలిచింది. ఇంగ్లాండ్లో ఇంటర్నేషనల్ హోటల్ మేనేజ్మెంట్లో మాస్టర్స్ చేసింది. ఆ తర్వాత వ్యాపార రంగంలో అడుగుపెట్టి 21 కంపెనీలతో తిరుగులేని ఎంటర్ప్రెన్యూర్గా పేరు తెచ్చుకుంది. కమర్షియల్ పైలట్ పిటాకా సూక్సావర్త్ను పెటోంగ్ వివాహం చేసుకుంది. భార్యకు పిటాకా మద్దతుగా నిలుస్తున్నారు. రాజకీయ ప్రపంచం నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలే ఆమె ప్రపంచమని మీడియాతో పేటోంగ్‌టార్న్ తెలిపింది. దేశ ప్రధానిగా ఎన్ని చికాకులున్నా సరే ఎప్పుడూ నవ్వుతూ కనిపించడానికి కారణం తన పిల్లలు అందించే బలమే అంటుంది. సోషల్లీ లిబరల్ క్యాపిటలిస్ట్గా తనను తాను అభివర్ణించుకునే పెటోంగ్ ముందు అనేక సవాళ్లున్నాయి.